చెప్తున్నాడు. ప్రియమైన వాళ్ళ గమనించండి. మరి ఈరోజు అనేక మంది కూడా చాలామంది అంటున్నారు, శాస్త్రపరంగానే కానీ భౌగోళిక పరంగా కానీ అలాగే చారిత్రక పరంగా కానీ ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా? ఉంటే నేను నిజమైన గై దైవ గ్రంథం అని ఒప్పుకుంటున్నానని సవాల్ విసురుతున్నారు. ప్రియమైన వాళ్ళు గమనించండి, సైన్స్ ఎవిడెన్స్ ఉన్నాయి, శాస్త్ర ప్రకారంగా బైబిల్ ఉందండి. అందుకు ఓ శాస్త్రవేత్త ఏమన్నాడంటే సర్ ఐజక్ న్యూటన్, ఈయన క్రీస్తు పూర్వము పదహారు వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో ఏమన్నాడంటే భూమి శూన్యంలో వేలాడుతుంది అని చెప్పాడండి. ఎప్పుడు? క్రీస్తు శకం పదహారు వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో చెప్పాడు. కానీ అంతకు ముందు బైబిల్ చెప్పింది క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే మరి యోబు గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం ఆరో వచనంలో భూమి శూన్యములో వేలాడును అని ఉందండి. మరి ఏది ముందంటారు? అని సైన్స్ సైన్స్ చెప్పింది ముందా, బైబిల్ చెప్పింది ముందా? అలాగే మరో శాస్త్రవేత్త ఉన్నాడు, నికోలస్ కోపర్నికస్ అనే శాస్త్రవేత్త ఉన్నాడు. ఈయన ఏం చెప్పాడంటే క్రీస్తు క్రీస్తు శకము పదిహేను వందల నలభై మూడో సంవత్సరంలో భూమి కదులుతుంది అని చెప్పాడండి. కానీ దీనికి ముందే క్రీస్తు పూర్వము ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో భూమి కదులుతుందని చెప్పాడండి. చూడండి, ఏది ముందో ఏది వెనకాలో గమనించండి. మరో శాస్త్రవేత్త ఉన్నాడు, ఫెర్డినాండ్ మేజినల్. ఈయన భూమి గోళాకారంగా ఉందని క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై రెండో సంవత్సరంలో చెప్పాడు. కానీ బైబిల్ ఎప్పుడో పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే యోబు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము పన్నెండవ వచనంలో అంటది, నరులకు నివాస యోగ్యమైన భూగోళము. ఏంటండి, భూమి గోళాకారంగా ఉందని ఎప్పుడో క్రీస్తు పూర్వం పద్నాలుగు సంవత్సరాల క్రితమే చెప్పేశాడండి. కానీ శాస్త్రవేత్తలు సైన్స్ ఎవిడెన్స్ లేవండి బైబిల్లో. ఏమండి, ఎవరైనా కల్పించింది ఊహించింది రాసినట్టుగా అయితే మరి ఇవి ఎలా వాస్తవాలు ఎలా బైబిల్లో ఉన్నాయి?
టైం తెలియలేదు. టైం చెప్తే పలానా చూసుకుని వస్తాను.
ఇప్పుడు చెప్పండి, బైబిల్ అనేది మరి శాస్త్ర ప్రకారంగా తప్పులు ఉన్నాయా లేవా?
టైం తెలియదు.
మరి ఎలా మాట్లాడుతున్నారు?
పదకొండు అయ్యింది కానీ తొమ్మిది అయిందన్న.
అందుకే పరిశీలన చేయాలి.